మా పేరు పాలగిరి శివరాం రెడ్డి, ప్రముఖ వాస్తు పండిట్, నంద్యాల. ఆహా ఆహాయని అద్భుత రూపమున కలిగిన ఆహోబుల లక్ష్మీ నరసింహ స్వామి. ఆహాయని అద్భుత రూపమున కలిగిన ఆహోబుల లక్ష్మీ నరసింహ స్వామి. కరుణించి మమ్మేలు కలిమినొసగగా, కరుణించి మమ్మేలు కలిమినొసగగా, కది లక్ష్మీ నరసింహ స్వామి, కదిరి లక్ష్మీ నరసింహ స్వామి. జ్వాలలందు దహించు మా పాపాలు, జ్వాలలందు దహించు మా పాపాలు, క్రోధము చూపక, క్రోధము చూపక మాపై దయ చూపు క్రోధ నరసింహ స్వామి. మా లోపాలు నెంచక మా ఇల వేల్పు వై వెలయు. ఆహాయని అద్భుత రూపమున కలిగిన ఆహోబుల లక్ష్మీ నరసింహ స్వామి. తండ్రి మాట జవదాటగా నెరవేర్చిన భార్గవ లక్ష్మీ నరసింహ స్వామి. యోగ సిద్ధి చేత మహిమాన్వితుడవైనా యోగానంద లక్ష్మీ నరసింహ స్వామి, యోగానంద లక్ష్మీ నరసింహ స్వామి. పరమ పవిత్రం వైన భక్తివర నరసింహ స్వామి, పావన లక్ష్మీ నరసింహ స్వామి. క్షేత్రంబును కలిగిన నలుదిక్కుల వెరసిన క్షేత్రమాత లక్ష్మీ నరసింహ స్వామి. కరిమధ్యలలో నిన్ను కనులారా లక్ష్మీ నరసింహ స్వామి, మా పాపాలను తొలగించు లక్ష్మీ నరసింహ స్వామి.